Hello hi friends, welcome to ismart shailu vlogs. Shailu ఏం చేస్తున్నావే? బాగా చేస్తున్నా. మొత్తం అయితే బిజీ బిజీ అయిపోయారు వచ్చినప్పటి నుంచి. కొంచెం వచ్చినప్పుడు కొంచెం ఎండగా కొడుతున్నది. ఇప్పుడు చూడండి కొంచెం వాతావరణం మళ్ళీ కొంచెం మేఘావృతం అయిపోతుంది. నేనే వంట చేసుకుని తిన్నాం దేవుని దగ్గర అని చెప్పేసి వచ్చినాము. ప్రస్తుతం అయితే కాజిపల్లి పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం అన్నమాట. మేము ఇక్కడ వచ్చిన అంటే వచ్చి ఇక్కడనే దేవత మొక్కుబడి ఉన్నది. మొన్న లాస్ట్ వీక్ బోనాల పండుగ అయినా వర్షం పడుతుంది, పిల్లల్ని తీసుకొని రావడానికి వీలు కాదని చెప్పేసి మేము రాలేదు. అది కాక ఆ రోజు సోమవారం కాబట్టి ఇంకా ఆ రోజు కౌసు కూడా తినామని చెప్పేసి రాలేదు. ఇవాళ ఆదివారం కదా, మామూలుగా అయితే దేవతకి ఆదివారం మంగళవారము వంట అంటే ఇట్లా ఏమన్నా మొక్కుబడులు ఉంటే తీర్చుకుంటారు కదా, అందుకని చెప్పేసి ఇవాళ వచ్చినాము. ఇవాళ అయితే ఇప్పుడే కోని కోసినాము. మొత్తం కోని కోసి చికెన్ కూడా రెడీ చేసి పెట్టేసిన నేను. ఎక్కడ పెట్టిన చికెన్ ఇదిగోండి గిన్నెలో ఉంది చూడండి చికెన్, అది గిన్నెలో నాది. తర్వాత మా అత్తమ్మ అన్నం కోసం అని చెప్పేసి రైస్ ప్రిపేర్ చేస్తుంది. అది రైస్ను కడగడానికి అని చెప్పేసి అన్నీ రెడీ చేస్తుంది, బగారా వండడానికి అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది చూడండి, గాలి అయితే ఫుల్ గాలి వస్తుంది. ఆ గాలి కొంచెం అంటే మంట కొంచెం మంచి సరిగా మండడానికి అని చెప్పేసి బైక్ పెట్టేసి తీసుకొచ్చిన పడెం దానికి అడ్డంగా పెట్టేసిన అనమాట. శైలి అయితే బగారా కోసం అని చెప్పేసి రెడీ చేస్తుంది. మేము ఇప్పుడు వంట చేసుకొని తిని ఇంటికి వెళ్ళేదాకా కొంచెం సాహస ప్రయత్నం అనమాట. అంటే వంట అయితే ప్రస్తుతానికైతే వంట అయితే ఇంకా చాలా వరకు అయితే క్లియర్ అయిపోయినట్టే. తినడం ఏదో రకంగా తిని వెళ్ళిపోతాం, కానీ వంట కోసమని ఉంది. నిన్న మధ్యాహ్నం ఇదే టైంలోనే ఇట్లా ఫుల్ ఎండ కొట్టింది, గట్టిగా వాన వచ్చిపోయింది అనమాట. ఒక పావు గంట పడిపోయింది. అట్లాగానే పొరపాటున వచ్చిపోయిందంటే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక కట్టెలు దొరకక ఇదిగో చూడండి, ఈత జగ్గలు అంటారు చూడండి, అవి పెట్టింది శైలు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొయ్యిలా చూడాలి, ఇప్పుడు పోయి మళ్ళీ కట్టెలు తీసుకొని రావాలి. ఇంకా ముళ్ళుంటే చూసి భద్రం చూసామా, దాంట్లో ఉడికే చూసిపోయండి. ఒకసారి చూడండి, చూపిస్తా చూడండి మీకు. ఇదిగో చూడండి, మొన్న అంటే ఒక 1 వీక్ అవుతుంది అంతే బోనాల పండుగ అయిపోయి, అందుకని చెప్పేసి నీట్గా ఉంది చూడండి. ఇదంతా మంచిగా క్లీన్ చేసేసి మంచిగా చిన్న చిన్న కంకర ఉంటుంది కదా 6 mm సైజులో, కంకర పోసి మంచిగా నీట్గా చేసిన అనమాట. గుడి చుట్టూ తిరగడానికి బోనాలకు కూడా కంఫర్ట్గా ఉండేటట్టుగా. శైలో మంట సరిగా తాకతలేదు, మంచిగా మంట పెట్టాలి, లేకపోతే బగారా సరిగా కాదు చూడు. అబ్బా మా చిన్న తల్లి చూడండి. మమ్మీ అది ఆరతి కాదురా మమ్మీ, ఆరతి తీసుకుంటుంది మా పండుగాడు. ఇవాళ లైవ్ తీద్దాం అనుకున్నాము, కానీ పిల్లల్ని పట్టుకొని వంట ఇదంతా కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తీయలేదు. లైవ్ తీసింటే బాగుంటుండే. ఏమైనా కుచ్చుకున్నానా? అవి ఈత ముళ్ళు జాగ్రత్త చూసి, పాత ముళ్ళు మళ్ళీ కూర్చుని అంటే లోపలికి వెళ్ళిపోతాయి చూడు. కట్టేలేవు, పోయి దేలాడికి వస్తాయి. ఇప్పుడు ఒకసారి వీడియో స్టార్ట్ చేసి వెళ్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. శైలి అయితే వంట చేస్తుంటుంది, మళ్ళీ అయితే పోయేస్తాం. ఇంకా ఓపెన్ చేయండి.
అదిగోండి, నేను వెళ్ళి కట్టెలు తీసుకొని వచ్చేసరికి మా అత్తమ్మ ఈ రకంగా సెట్ చేసేసింది. అంటే ఇంకా అన్న బియ్యం కూడా కడిగేసేసి వేసేసింది అనమాట ఇందులోన. కొంచెం అది ఉండడం వల్ల కొంచెం కొంచెం సేఫ్టీ అంతే. ఆడికి మంట దగ్గరలో ఆడుతుంది, అంటే కొంచెం గాలి ఫుల్ గాలి పెడుతుంది, గాలికి ఇటు అటు అయితేనే ఉంది. మొత్తం అయితే ఏదో రకంగా మా అత్తమ్మ అయితే చేసేస్తుంది. ఇక కట్టెలు కూడా తీసుకొచ్చిన కొన్ని బయటికి వెళ్ళి నేను కట్టెలు తీసుకొచ్చేలోపు రైస్ వేసేసింది అనమాట. ఇంకా రైస్ అయితే చికెన్ కొంచెం మంట కొంచెం ఇటు అటు అయినా కూడా చికెన్ అయితే ఉడుకుతుంది. రైసే కదా కొంచెం సరిగ్గా మంట తగలాల్సింది. మంట అయితే బాగానే ఏం కాదు పట్టు, తగిలినా ఏం కాదు పట్టు, కొంచెం మరీ అంత సెగ ఏం కాదు కదా, ఎక్కువ సెగ తాకితే ప్రాబ్లం. కానీ కరిగిపోతున్నాయా? మా అత్తమ్మ చూడండి సెగ తాకి బండి కరిగిపోతున్నాయి అట, కరిగిపోతున్నాయి. చిన్న తల్లి ఓమ్మ, ఇంటికాడ అంటే బాబు ఉంటుంది కదా మమ్మీ. పండు ఇంటికాడ అంటే బబ్బు ఉంటుంది కదా. చిట్టల్లి ఓ చిట్టల్లి. మా పెద్దోడే ఆట పెట్టిండు, లేక లేక బయటకు వచ్చాడు కాబట్టి. ఓ మమ్మీ ఆయా అవుతుందా బండికి? సరే మమ్మీ. అబ్బో నువ్వు జాగ్రత్త అమ్మా, మిరుగురు దగ్గర మీన పడితే కొంచెం గాలి కింద ఉండకు, లేవు జర దూరం ఉండు. మంట మంతున్నప్పుడు దగ్గర ఉండకు, ఇంకా చూసి గెలికి జర దూరం ఉండు. మా పండుగాడు కూడా చెప్తున్నాడు దూరం జరగవా అని, కాల్చుకునే అవ్వా దూరం జరగ అంటున్నాడమ్మా. ప్రశాంతంగా బాగుంది ఇప్పుడు, అంటే అప్పుడప్పుడు ఇట్లా బయటకు వస్తుంటే కూడా బాగుంటుంది. ఇక్కడైతే మాకు ఇంకా ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా లోపలికి వెళ్తే నరసింహస్వామి టెంపుల్. ఇంతమంది కూడా మీకు 2-3 వీడియోలు కూడా చూపించిన, మా అమ్మను మా నాన్నను మేము కూడా సింగిల్ వీళ్ళు కూడా చాలాసార్లు ఒక 4 వీడియోల దాకా ఉన్నాయనుకుంటా. అక్కడ నరసింహస్వామి దగ్గర అయితే ఇంకా ప్రశాంతంగా, అంటే అక్కడ నాన్ వెజ్ చేసుకోవద్దు. ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఏదైనా మంచిగా వెజ్ వంటలు మంచిగా చేసుకుని అయినా సరే, లేకపోతే అక్కడికి వెళ్ళి చేసుకున్నా ఓకే, మస్తు ప్రశాంతంగా ఉంటుంది ఆడ, ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. మొత్తం చెట్లు ఇట్లా రోడ్డు ఇట్లా జనాలు ఏముండరు కదా, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది ఆడ. వర్షం పడ్డా కూడా పర్లేదు ఆడ, మంచిగా అంటే ఉండడానికి కాసేపు ఉండి మళ్ళీ బయట పని చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది అక్కడ వెళ్ళాలి అనుకుంటే కానీ. ఇక్కడ అమ్మవారి టెంపుల్ కాబట్టి కొన్ని చూసుకున్నాం, అక్కడ స్వామివారి టెంపుల్ కదా, అక్కడ ఉండకూడదు అనమాట. నరసింహస్వామి టెంపుల్ కాబట్టి కౌసు చేసుకోకుండా మామూలుగా వెజ్ ఏమైనా చేసుకొని తిని ప్రశాంతంగా ఉండి వచ్చేటట్టయితే మస్తు మంచిగా ఉంటుంది. ఫుల్ చెట్లు ఉంటాయి ఆడ, బాగుంటుంది. ఏమైంది? తీస్తా తీస్తా.
అదో కరిగిపోయారు.
మంట సెగ తగిలిందా చూడు,
సెగ కాదు, దింపేదే ఇంకా.
దింపేదేనా? ఏయ్ చూడండి 2 నిమిషాల్లోనే ఎట్లా ఉడుకుతుంది మంట. గట్టిగా పెట్టింది మా అత్త కింద మంటను, తొందరగా కావాలని. అది చూడండి, ఇంకో 2 నిమిషాలు మొత్తం ఫైనల్గా వచ్చేటట్టు ఉంది చేతికి. అది అదే అనమాట. మొత్తం అయితే అయిపోతుంది, వంట కూడా అయిపోతుంది. ప్రశాంతంగానే ఉంది అంత వాతావరణం ఇప్పటికాడికైతే.
వాతావరణం ఇప్పటికాడికైతే మస్తు కూల్గా ఉంది. ఏమైంది శైలు, ఊరికే చేయి చూసుకుంటున్నా, గుంజుతుందా? ఏం లేదు కానీ ఎవరు గుంజుతున్నారే?
వాళ్ళు వస్తున్నారు.
ఎవరు?
ఊరు బయట.
ఊరు బయట వాళ్ళు గుంజుతున్నారా? శైలు ఇంత ముందుకు మంట ఎగేసేటప్పుడు ఈత కొమ్మలు ఉన్నాయి కదా, ఆ ఈత కొమ్మలది అది తాకిందనమాట ఆ ముళ్ళు, అందుకని చెప్పేసి మంటలేస్తున్నాను అన్నది. ఓ మమ్మీ ఆ దా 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 మమ్మీ ఆ ఆ జాయ ఆ ఆ ఆ ఆ ఆ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీకి పో, మమ్మీకి పో, బెల్ల మమ్మీకి పో, జాయ్ బెల్ల. అంత తింటే వల్ల చికెన్ మిగిలిపోతుందమ్మా.
అంతనా?
చికెన్ మంచి పీసులు కట్ చేసిన, అంటే కొట్టకుండా కోసిన అనమాట. అది మీకు ఇంకో విషయం చెప్పాలా అంటే చాలామందికి తెలిసిన విషయమే, ఇంట్లో వండుకున్న దానికన్నా ఇట్లా ఎండకు వండుకునే టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా అంట. అంటే నువ్వు ఇంట్లో ఎన్ని వేసినా ఎన్ని చేసినా ఏం చేసినా కూడా ఎండ తగిలితే దానికి అరుదైన టేస్ట్ మనకి హెల్త్కి మంచిదన్నమాట. ప్రస్తుతానికి మాకైతే అదే ఉంది ఇప్పటికడికైతే. అయిపోయింది చికెన్ వేసింది, కలిపేసింది కూడా. లెగ్ పీసులు అయితే అట్లా వేసిన, లెగ్ పీసుల కాడికి మిగతా అని జర చిన్న కట్ చేసిన. భద్రామా కొరికియానా, గట్టిగా ఉంటుంది కొబ్బరి, గొంతులో కొద్ది ఇబ్బంది అతా చూసుకుంటూ ఉండు జరా. బగారు కూడా అయిపోయింది, సైడ్కి పెట్టేసింది. అమ్మో ఫుల్ గరం మీద ఉంది. ఇంకా చూడండి పొగలు లేస్తుంది, గుబ్బ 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 మూసేద్దాం. అమ్మో
మెల్లగా.
నేను మెల్లగానే ఉన్నా కదా, దాని మీద కాలు వేసిన టక్కులు వేసిన నిప్పులు. మమ్మీ నువ్వు కొబ్బరి ఎక్కువ తినకే చిట్టి తల్లి, మళ్ళీ ఆమె తినవు మమ్మీ, నువ్వు చియ్య తినవే. ఒకటి నాకు కొంచెమే కొబ్బరి, నాకు కొంచెమే, నాకు కొంచెమే. వాళ్ళమ్మమ్మ చూడండి ఎంత పెద్ద ఇచ్చి పంపించింది. నీకేనా మమ్మీ ఇది? మమ్మీకి ఏమని చెప్పిందా? తింటదిలే కదా భద్రం అమ్మా, గొంతులో కానీ జాగ్రత్త. పో అమ్మమ్మతో కూర్చోపో. మూతేది మూతేది తుడిసేది అమ్మమ్మతో అనుకో పో.
టమాటాలు కోసే పద్ధతి మంచిగా గిన్నె మంచిగా మంచిగా కోయి.
మంచిగానే పెట్టా.
మమ్మీ అంత పెద్ద వద్దురా, అవకి పో,
అదే నాన్న నోరు తింటా.
చిన్నతల్లి పో, అత్త తీసుకో, బిడ్డ తింటుంది పో, అవకి పో, ఇంటికి వెనక తిన్నాం పో మనం పో. కట్టెలు ఎక్కువైపోయినాయి కదా, మస్తుగానే కట్టెలు అయితే. టాన్ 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 శైలో గుమ గుమలే గుమ మా ఇల్లు. ఆటలు వస్తున్నాయి శైలు వంట చేస్తుంటే. శైలు ఎల్లో డ్రెస్ మంచి కలర్ఫుల్గా ఉంది నీకు.
బాగుందా? నాకు ఇలా బాగుంది.
కారం కారం జర తక్కువ సరేనా? తక్కువైనా సరే కానీ ఎక్కువైందంటే ఊది ఊది మళ్ళీ చేసినామంటే తినేలాం. ముందే బగారా చేసినాం.
బాగా
అవును వాళ్ళ కారం వేసుకొని ఊది కూడా తినపాలి, జర తక్కువ వేసుకొని తింటే అయిపోతుంది అమ్మ.
నీళ్ళు పట్టుకొస్తా చాలు పట్టు
పోయి పట్టుకొస్తలే.
కారం
సరే తక్కువ ఉన్నట్టుంది చూసే, ఇంకొంచెం వేసేయి.
తక్కువ అనిపిస్తుంది కానీ
చాలు చాలే చాలే మళ్ళీ చాలే మళ్ళీ తక్కువనే అనిపిస్తుందని మళ్ళీ అంత చేసుకున్నావు.
వద్దు భవన భయ.
చాలే ఇంకా నీవే భయపడ్డావంటే ఇంకా నేను ఇంకా భయపడాల్సిందే. తింటుంటే చెవిలో పోట్లు లేదు, అది కారం మామూలుగా లేదు. మొన్న 2 సార్లు అనుభవం అయింది. కొత్త కాయలు అవి. మొన్న ఒకసారి పాలకూర చేసినప్పుడు, తర్వాత చేపల కూర చేసినప్పుడు కూడా కారం బాగానే అయింది.
నీళ్ళు వేసుకొస్తే
పోయేస్తా పోయేస్తా. నీళ్ళ ట్యాంకి కూడా అదిగోండి అక్కడనే ఉంది సైడ్కి, ఆ గుడి దగ్గర ఉందన్నమాట.
ఈ రెండు ప్యాకెట్లు పట్టుకురా.
ఆడ పెట్టి తీసుకొస్తా. మూత మూత ఏడు ఉంది తీసుకో. చిన్నతల ఆట పెట్టినట్టుంది. ఉండాలి ఉండాలి, చిన్న దగ్గర ఉందిలే ఉండాలి. మళ్ళీ ఏడుస్తాడు తీసుకుంటే మూతతో ఆట పెట్టింది.
డబ్బుగా పెసరు వస్తాను.
వచ్చేది లేటా మమ్మీ? అమ్మా ఈమె కత్తితో ఆట పెట్టింది అమ్మ, ఆకుంటుందంట. కట్టెలు అయితే సరిపోయినాయి ఎండు కట్టెలు. నిన్న మన 2 రోజులే వర్షం పడలేదు. నిన్న మధ్యాహ్నం కూడా పడ్డది. అయినా కూడా పాత కట్టెలు కాబట్టి మంచిగా మండుతున్నాయి ప్రస్తుతానికైతే. పోని మమ్మీ తింటా కానీ కత్తి మమ్మీ జాగ్రత్త కోసుకునేవు.
దివ్యా సాకే టమాటా కొత్త సరేనా?
ఇట్లా ఎవరైనా మా అలాగా మొక్కులు తీర్చుకునే వాళ్ళు వస్తారని చెప్పేసి ఇక్కడ కొత్త కట్టిన గుడి దగ్గరనే సైడ్కి ఇట్లా వేప చెట్టు కింద వాటర్ ట్యాంకర్ కూడా అరేంజ్ చేసిన అనమాట. దానికి ఒక 3 నల్లాలు కూడా పెట్టేసిండ్రు. కొంచెం కడుక్కోవడానికి చేయడం అంటే ఏదైనా ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు పెళ్ళిళ్ళు కూడా అయినాయి ఇక్కడ. ఇక్కడ నుంచి అది ఉంది, అక్కడ ఆ చెట్టు కింద వంట పెట్టాను అనమాట. ఈ వాటర్ తీసుకొని వెళ్తే ఫుల్ ఉన్నట్టున్నాయి ట్యాంకర్కి, స్పీడ్గా వస్తున్నాయి కదా. ఇది కొంచెం క్రాస్ ఉంది, అది కొంచెం చిన్నదని చెప్పేసి ఈ నల్ల కింద పెట్టినా. కంప్లీట్ ఎత్తుకపోదాం, ఇంకా 2 చేతులు కావాలి ఇప్పుడు.
అన్నా దూరం ఉండు బావా, కాలుస్తుంది తెచ్చి ఖుషి తీసి చూడు.
పండు దొంగ బిడ్డకి ఎక్కడి నుంచి వచ్చినారు? నిలబడుతుంది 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 నిలబడుతుంది. బంగారు తల్లి ఒక్కతే నిలబడ్డది చూడండి. అరే భద్రం కాల్చుకుని కానీ ఒక రౌండ్ వేసేస్తా, అట్లా చూసేస్తా.
చూపాలా సార్?
మళ్ళా open open open.
నిమ్మకాయలు
ఉల్లిగడ్డ లేదమ్మా,
This is bagara, super అయింది.
ఉల్లిగడ్డలు
What next?
పొగలేస్తుంది.
This is village style cooking natural chicken.
ఎంకిలో వస్తుంది లక్కీ.
ఏ ఛ నేను తిన్న తర్వాత ఏమైనా ఉంటే
రెండు ఒకటి పెట్టినా ఒకదాన్ని పెట్టినా
అదివా అదనమాట. మొత్తం అయితే కుకింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
పెడుతున్నా.
దేవుని దయ వల్ల ఇప్పటికాడికైతే మాకు వాతావరణం కూడా అనుకూలించింది, అంతా కూల్గా ఉంది, వర్షం అయితే లేదు. అందరికి వడ్డిస్తుంది శైలు. ఇప్పుడే బయటికి వెళ్ళి అంటే మళ్ళీ ఊర్లోకి వెళ్ళి ప్లేట్లు అది చూడండి అక్కడ పల్ఫీ అరేంజ్ గ్లాసులు కూడా తీసుకొని వచ్చేసిన. ఇంకా తినేసేసి తాగి అమ్మ అత్తి అత్తి నోట పెట్టుకుంటుంది, మొత్తం మెత్తగా అయిపోతుంది ప్లేట్.
అవునట్టు.
రావాలా? కడుక్కుందాం, కడుక్కుంటే మంచిది కదా.
ఇస్రా కొట్టు, ఇస్రా కొట్టు.
మమ్మీ ఆమె తింటున్నావా? పూజ పండు ఆమె తింటున్నావా? పూజ
పోయాలి.
నువ్వు కూడా ఆమె తింటున్నావా? వదిలే వదిలే వదిలే, నా మీదకి వస్తుంది. పోరా. శైలి వడ్డిస్తుంది, పండుగ పెట్టుకొని తినాలి.
ఆమె ఎట్లా
అదే.
తినలే ఇంకా.
మంచిగా ఉందా?
మంచిగా.
నా చిన్న తలకి లెగ్ పీస్ ఇచ్చిన.
టేస్ట్ వేరే ఉంది కదా.
అంతే, బయట వేసుకునేది కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. దేవుని ప్రసాదం కదా ఇప్పుడు, ఇంకా మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా చిన్న తలకి శైలు పాలించుకుంటూ తింటుంది. ఇంకా మా అత్తమ్మ మా పండుగానికి సపరేట్ పెట్టేసినాం, తింటున్నాడు. ఇంకా నాకు
ఉంటది వచ్చినప్పుడు అది పరిణామం అట్లా మస్తు ఇడుస్తుంది.
మీకు కనిపిస్తలేదు కానీ అక్కడ చూడండి, ఫస్ట్ టైం అనమాట నేను అడవిలోన, అంటే ఇన్ని సంవత్సరాలు నేను అటు ఇక్కడ 20 years పైన ఇక్కడ నేను ఉండబట్టి ఫస్ట్ టైం ఒక రాయి మీద నెమలి, ఇక్కడ స్ట్రైట్ ఇక రెండు రాళ్ళు కనిపిస్తున్నాయి అండి.
కదులుతుంది కదులుతుంది,
ఆ రెండో రాయి మీద ఉంది నెమలి.
తిరిగింది
చూద్దాం, కొంచెం కనిపిస్తుంది, జూమ్ చేద్దామా?
అవతల తిరిగింది, పక్క తిరిగింది,
తిరిగిందా? దించేసింది, మొత్తం దించేసింది నెమలి.
పోయింది.
ఫస్ట్ టైం అనమాట నేను అట్లా చూడడము. మొత్తం పింఛం మొత్తం ఇప్పేసింది నెమలి. అడవిలోనే నెమలి మస్తు మంచిగా అనిపించింది. అందరం చూసినాం ఇప్పుడే. ఎక్కడి నుంచి అంటే భోజనాలు అయిపోయినాయి. ఇక్కడ అమ్మవారి గుడి కొత్త గుడి కట్టింది కదా, ఇక్కడ ఫోటోలు దిగుదామని చెప్పేసి వచ్చినాము. వస్తుంటేనే మంచిగా అనిపించింది. నెమలి పింఛం ఇప్పేసి మొత్తం పింఛం ఇప్పేసి డ్యాన్స్ చేసింది అది.
ఏం పుల్లా?
ఏమైంది?
ఏం చేస్తారు?
బాగుంది.
శైలకు ఒక పువ్వు దొరికింది, గడ్డి చామంతి అంట.
తిన్నాక ఇంకేం దేవుని మొక్కుతావా?
అంతా సర్దేసింది అక్కడ, మొత్తం బండి మీద పెట్టేసిన సామాను మొత్తము. ఇంకా వచ్చినాం దేవుని దగ్గర కొంచెం బయట మొక్కేసి ఫోటోలు తీసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చినాం. మా అత్తమ్మ ఇక్కడ మంచి రాళ్ళు ఉన్నాయి, రాళ్ళ మీద కూర్చుంటుంది చూడండి.